భారీ భూకంపం, రష్యాలో ఎనిమిది పాయింట్ ఏడు తీవ్రత, జపాన్లో tsunami alert. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Russia తీరంలో భారీ భూకంపం సంభవించడంతో పలు దేశాలు అప్రమత్తమయ్యాయి. రష్యా, జపాన్లకు సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయి. రష్యాలో బుధవారం భారీ భూకంపం సంభవించింది. రష్యాలోని కమ్చట్కా ద్వీపకల్పం సమీపంలో ఎనిమిది పాయింట్ ఏడు తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. కొన్ని చోట్ల రెక్టర్ స్కేలుపై ఎనిమిది తీవ్రతతో భూకంపం సంభవించినట్లు అధికారులు తెలిపారు. కమ్చట్కా ద్వీపకల్పం సమీపంలో సంభవించిన భారీ భూకంపంతో జపాన్ తన పసిఫిక్ తీరానికి సునామీ హెచ్చరికను జారీ చేసింది. పసిఫిక్ తీరంతో పాటు అమెరికా, రష్యాలోనూ సునామీ హెచ్చరికలు జారీ అయ్యాయి. జపాన్ పసిఫిక్ తీరం వెంబడి మూడు కిలోమీటర్ల ఎత్తు వరకు అలలు ఎగిసిపడతాయని, సునామీ వచ్చే అవకాశం ఉందని జపాన్ వాతావరణ సంస్థ హెచ్చరిక జారీ చేసింది. హెచ్చరిక చేసిన అరగంట లోపు ఉత్తర జపాన్ తీరాలపై ఇది ప్రభావం చూపే అవకాశం ఉందని అసోసియేటెడ్ ప్రెస్ తెలిపింది. జపాన్ తరచూ భూకంపాలకు లోనవుతుంది. రష్యాలోని కమ్చట్కా ద్వీపకల్పంలో భారీ భూకంపం కారణంగా భవనాలు దెబ్బతిన్నాయి. భూమి కంపించిన సమయంలో భయాందోళనతో ప్రజలు ఇండ్ల నుంచి బయటకు పరుగులు తీశారని, దెబ్బతిన్న ఇండ్లను ప్రజలు ఖాళీ చేయాల్సి వచ్చిందని అధికారులు తెలిపారు. బుధవారం సంభవించిన భారీ భూకంపం పలు దేశాలపై ప్రభావం చూపింది. ఆ భూకంపం కారణంగా అమెరికా, జపాన్, రష్యా సమీప దేశాలలోని ఇతర ప్రాంతాలకు పసిఫిక్ మహాసముద్ర సునామీ హెచ్చరిక కూడా జారీ చేశారు. అమెరికా జియోలాజికల్ సర్వే ప్రకారం భూకంపం పంతొమ్మిది పాయింట్ మూడు కిలోమీటర్లు పన్నెండు మైళ్ళు లోతులో సంభవించింది. అవాచా బేలో దాదాపు ఒక లక్ష అరవై ఐదు వేల జనాభా కలిగిన తీర ప్రాంత నగరం పెట్రోప్లావోమ్స్ కమ్చట్కా ద్వీపకల్పానికి తూర్పు ఆగ్నేయంగా దాదాపు నూట ఇరవై ఐదు కిలోమీటర్లు ఎనభై మైళ్ళ దూరంలో భూకంపం సంభవించింది. మొదట ఎనిమిది తీవ్రతతో భూకంపం సంభవించినట్టు ప్రకటించిన ఏజెన్సీ తర్వాత రెక్టర్ స్కేలుపై దీని తీవ్రత ఎనిమిది పాయింట్ ఏడుగా నమోదైనట్లు స్పష్టం చేసింది. కోస్రే, మార్షల్ దీవులు, పలావ్, ఫిలిప్పైన్స్లలో అలలు జీరో పాయింట్ మూడు మీటర్ల నుండి ఒక మీటర్ వరకు ఎగిసిపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. సునామీ అలలు ఫిలిప్పైన్స్ ప్రాంతాలను తాకే అవకాశం ఉందని అంచనా వేశారు. దక్షిణ కొరియా, ఉత్తర కొరియా, తైవాన్ తీరాల్లోనూ రష్యాలోని ద్వీపకల్పంలో సంభవించిన భూకంప ప్రభావం చూపుతుంది.